ఇక వరంగల్ గ్రేటర్ మున్సిపాలిటీ నుంచి మా సీనియర్ కరెస్పాండెంట్ పెద్దీష్ కూడా మనకి లైవ్ లో అందుబాటులో ఉన్నారు. పెద్దీష్, గత 5 రోజులుగా మనం ఫ్యాక్ట్ చెక్ చేస్తూ ఉన్నాం. మొదటి 3 రోజులతో పోల్చితే నాలుగవ రోజు కాస్త పలుచ పలుచగా అయినా ప్రభుత్వ ఆఫీసుల్లో సిబ్బంది కనిపించారు. మరి ఐదో రోజు పరిస్థితులు ఏమైనా మార్పు కనిపిస్తోందా?
సమయపాలన పాటించని అధికారులకు వారి బాధ్యతలు గుర్తు చేస్తూ సమయానికి విధులకు రావాలని TV9 బాధ్యతాయుతంగా గత 5 రోజుల నుండి వరుస కథనాలు ప్రసారం చేస్తుంది. ఈ నేపథ్యంలో కొన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో మాత్రం ఉదయం 10:30 అయితే చాలు TV9 camera వస్తుంది, కెమెరాకు మనం చిక్కుతామని చెప్పి కొంత
గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ వద్ద ఉన్నాను. గ్రేటర్ Warangal Municipal Corporation వద్ద ఈరోజు ఫ్యాక్ట్ చెక్ చేద్దాం. ఉదయం 10:30 దాటింది. ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగులు వచ్చి ఉంటారనే ఒక ఉద్దేశంతో ఈ విధంగా చాలా మంది వివిధ లబ్ధిదారులు
ఉద్దేశంతో ఈ విధంగా చాలామంది వివిధ లబ్ధిదారులు అంటే మనిషి పుట్టుక నుండి మొదలుకొని చావు వరకు కూడా, అంటే బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా, డెత్ సర్టిఫికేట్ కావాలన్నా, నగరంలో నివసించాలన్నా వారికి సర్టిఫికేట్ కావాలంటే మున్సిపల్ కార్పొరేషన్లోనే ధృవీకరించి ధృవీకరణ పత్రాలు ఇవ్వాల్సి ఉంటుంది. అటువంటి వివిధ అవసరాల నిమిత్తం కొన్ని వేలాది మంది గ్రేటర్ Warangal Municipal Corporation కార్యాలయానికి వస్తుంటారు. సో మరి సిబ్బంది ఉన్నారా లేదా? ఉదయం 10:30 తర్వాత దాదాపుగా చాలా కార్యాలయాల్లో ఖాళీలు కల్పిస్తున్న ఈ విధంగా కొన్ని వందలాది మంది వివిధ అవసరాల నిమిత్తం వచ్చినటువంటి జనం అయితే ఇక్కడ క్యూ కనిపిస్తుంది. ఉదయాన్నే వాళ్ళంతా 9 గంటల నుంచే పెద్ద ఎత్తున వివిధ అవసరాల నిమిత్తం పబ్లిక్ అంతా ఈ విధంగా వస్తుంటారు. అయితే గ్రేటర్ Warangal Municipal Corporation పరిధిలో మొత్తం 200 మంది
అన్ని కార్యాలయాల్లో కూడా బయోమెట్రిక్ విధానం ఉంది. కొంతమంది అయితే ఉదయాన్నే పంపేసుకొని వాళ్ళంతా వెళ్ళిపోతున్నట్టు తెలుస్తుంది. ఇక్కడ చూద్దాం, ఇక్కడ వాళ్ళ ఆఫీసర్ ఉన్నారా లేరా? ఇప్పటికైతే ఉన్నారా సార్? రాలేదా? ఆ రూమ్లో ఉన్నారు.
రాలేదా? ఆ రూమ్లో ఉన్నారు. ఓకే, వచ్చారు, బట్ అవతల ఇంకొక ఆఫీస్లోకి వెళ్ళ జరిగింది. సో అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఇదే పరిస్థితి ఉంది. సో గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లో ఈరోజు మనం ఫ్యాక్ట్ చేస్తున్నాం. ఉదయం 10:30 తర్వాత ఉన్న సిచ్యువేషన్ ఇది. సో ఇక్కడ లేరా అమ్మా? ఇప్పుడు ఇంకా మిగతా స్టాఫ్ అంతా అయ్యారు
వస్తున్నారు.
ఇది ట్రాన్స్ఫర్ ఉంది కదా సార్, దాన్ని డేటా సబ్మిట్ చేయడానికి.
లేరా ఇప్పుడు స్టాఫ్ అంతా లేరా? కంప్యూటర్ స్టాఫ్
సార్, అక్కడ సిస్టంలో.
ఇక్కడికి వెళ్ళారు. సో రోజు ఏ టైం వరకు వస్తుంటారు?
10:30, 10 వరకు, 10:30 డ్యూటీ టైం.
సో ఇది అండి మనం గ్రేటర్ Warangal Municipal Corporation కార్యాలయంలో ఈరోజు మనం ఫ్యాక్ట్ చేస్తున్నాం. సో ఒక సామెత ఉంటుంది, ఆవు చేరును మేస్తే దూడ గట్టును మీద అన్నట్లుగా ఉన్నత స్థాయి అధికారులు సక్రమంగా విధులకు రాకపోతే వారి కింది స్థాయి సిబ్బంది పని వేళలు కూడా ఇదే విధంగా ఉంటాయి. చాలా వరకు వారు కూడా డుమ్మ కొట్టే అవకాశం ఉంటుంది. ఈ విధంగా చాలా ఖాళీ కుర్చీలు కనిపిస్తున్నాయి. సక్రమంగా విధులకు సకాలంలో రానటువంటి సిబ్బంది కనిపిస్తున్నారు. సో అధికారులు, ఉన్నతాధికారుల పర్యవేక్షణ లోపం, ఉన్నతాధికారులు కూడా సక్రమంగా విధులకు డ్యూటీ టైంకు రాకపోవడంతో కింది స్థాయి ఎంప్లాయీస్ కూడా ఇదే విధంగా వ్యవహరించే అవకాశం ఉంటుంది. కాబట్టి సమయపాలన పాటించాలి.
రైట్.
ఖచ్చితంగా ప్రతి ప్రభుత్వ ఉద్యోగి 10:30కు విధిగా వాళ్ళ విధులకు డ్యూటీకి రావాలనేది TV9 బాధ్యత. అందులో భాగంగానే మనం గత 5 రోజుల నుండి వరుస కథనాలు ప్రసారం చేస్తున్నాం. ఇప్పటికే చాలా ప్రభుత్వ కార్యాలయాలు, ఆసుపత్రుల్లో మార్పు వచ్చింది. కానీ ఇంకా కొన్ని కార్యాలయాల్లో మాత్రం అదే నిర్లక్ష్యం కనిపిస్తుంది. వాళ్ళ లోపల కూడా మార్పు రావాలి అనేది TV9 ప్రయత్నం.